Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. 1 డిసెంబర్ నుంచి 15th December వరకు రాశి ఫలాలు చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది.
అని అలాగే మీ జాతకంలో ఉన్న దశాంతర దశ, గ్రహస్థితి ఎలా ఉంది కాస్త చూసి తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని లాస్ట్ టైం లాగా ఈసారి మరీ అంత ఎక్కువ టైం అస్సలు తీసుకోను, తక్కువ టైం లోపలనే చాలా ఎక్కువ మీకు చెప్పడానికి ప్రయత్నించుతా. అని ఎవరైతే తులారాశి వారు ఈ వీడియో చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియో కింద మీరు శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. నేను మీ నుంచి ఆశిస్తుంది ఇది ఒక్కటే, మిగతా ఏది కాదు. Thank you అండి. చూడండి, తులారాశి వారికి ప్రెజెంట్ టైం బ్యాడ్ బ్యాడ్ ఎక్కడైనా నడుస్తుందా అంటే నడుస్తుంది. చాలా మంది దీన్ని ఒప్పుకుంటారు, కొందరు ఒప్పుకోరు. పంచమ స్థానంలో శనిదేవుడు, పంచమ స్థానంలో శనిదేవుడు. ఒక విషయం తెలుసుకోండి, దక్షిణ భారతం లోపల ప్రత్యేకంగా కేరళ క్షేత్రం లోపల దీనికి ఎక్కువ విలువ ఇచ్చారు. పంచమ స్థానంలో కనుక సాటర్న్ గోచరం జరుగుతున్నట్లయితే అది చాలా ఇబ్బందిగా ఉంటది, చాలా ఇబ్బందిగా ఉంటది. ఎప్పుడైతే మీరు చతుర్థ శని అయిపోయిన తర్వాత మీరు చాలా సంతోషంగా ఉంటారని తులరాశి వారు అందరూ అనుకునే ఉన్నారు. కానీ దాని తర్వాత ఇంకా స్ట్రగల్ పెరిగింది. ఇండైరెక్ట్లీ చెప్పాలంటే అప్పుడు ఇంకా బాగుండే దీనికన్నా, అప్పుడు దీనికన్నా ఇంకా బాగుండే. ఇప్పుడు ఈ టైం అయితే చాలా స్ట్రగల్ ఉంది ప్రెసెంట్ తులారాశి వారికి. ఎంతవరకు ఉండబోతుంది? 29th March వరకు ఉండబోతుంది. దాని తర్వాత మళ్ళీ అన్ని రెగ్యులర్గా అవుతాయి. మీరు అనుకునే అన్ని ముందుగా మీరు ఎలా ఉండే అలా తప్పకుండా మీరు అవుతారు. కానీ అంతవరకు సాటర్న్ మీ రాశి నుంచి పంచమ స్థానంలోనే ఉండడం వల్ల ఇది కాస్త మీకు కొన్ని విషయాల్లో ఒత్తిడి కూడా తెస్తుంటాడు, బుద్ధిని కూడా సరిగ్గా పనిచేయనివ్వడు. అలాగే మీరు ఏదైతే చేయాలని అనుకుంటారో అందులో ఎక్కువ సమస్యలు మిమ్మల్ని తెస్తుంటాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా మరీ జాగ్రత్తగా వినండి. ప్రెజెంట్ అలా ఎందుకు అవుతుందని. శని సంబంధం ఏకాదశాది స్థానం పైన ఉంది. Saturn seventh aspect in 11th house. 11th house ఇది ఏంటంటే మనకు రావాల్సింది ఏదైనా కానివ్వండి, మనకు దక్కాల్సింది ఏదైనా కానివ్వండి, అది 11th house నుంచి చూస్తారు. సరే, ఓకే, 11th house పైన సాటర్న్ సంబంధం ఉంది, ఇంకా వచ్చే అవకాశం టైం ఉంది అనుకోండి. 11th house lord ఎవరైతే ఉంటారో సూర్యుడి పైన కూడా శని సంబంధం ఉన్నది. ఇక్కడ శని సంబంధమే, ఇక్కడ కూడా శని సంబంధమే. రెండు పక్కల నుంచి చూసుకున్నైతే సాటర్న్ సంబంధమే ఉంది. కాబట్టి మీరు ఏవైతే అనుకుంటున్నారో ప్రెజెంట్ అవి టైంకి అస్సలు జరగవు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేయండి, ఎంత ఏదైనా చేయండి, టైంకు జరగదు. తర్వాత మెల్లమెల్లగా అవుతుంది తప్ప మీరు అనుకున్నది ఈ టైం లోపలనే అస్సలు అవ్వదు. ఇది మీరు తెలుసుకోండి. కానీ తర్వాత ఏమైతే అవుతుందో, ఇప్పుడు ఏదైతే మీరు అనుకుంటున్నారో దీనికన్నా మంచిగా అవుతుంది, దీనికన్నా మంచిగా అవుతుంది. నేను ఎందుకు మంచిగా అవుతుందని చెప్తున్నా తెలుసుకోండి. తులారాశి వారికి సాటర్న్ యోగ కారకుడు అవుతాడు, కేంద్ర త్రికోణ రాజయోగ కారకుడు శనిదేవుడు అవుతాడు. కాబట్టి శని వీళ్ళకి ఏమైనా ఇచ్చినా కూడా మంచినే ఇస్తాడు, కానీ టైంకి ఇవ్వడు, తర్వాత దీనికన్నా బాగానే ఇస్తాడు. కాబట్టి దిగులు చెందాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సిన ఒక పాయింట్.
రాశి నుంచి అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉన్నాడు. ఈ వక్రగతిలో దేవగురు బృహస్పతి దేని కారకుడు అది తెలుసుకోండి. అష్టమ స్థానంలో ఏ ప్లానెట్ ఉన్నా కూడా దాని కారకత్వాలకి సంబంధించిన భయం ఎక్కువ పెట్టిస్తుంటాడు జాతకుడికి. ఇప్పుడు దేవగురు బృహస్పతి ధన కారకుడు, దేవగురు బృహస్పతి ఎక్స్పాండ్ కారకుడు. మనం ఏదైతే గుర్తింపు ఫేమ్ పొందుతున్నామో దాని కారకుడు దేవగురు బృహస్పతి. కానీ ఇక్కడ ఫేమ్ కి కూడా కొన్ని సంబంధాలు భయం ఎలా అవుతుంటది, ప్రైవసీ మెయింటైన్ చేయలేకపోతుంటాం, ప్రైవసీ మెయింటైన్ చేయలేకపోతుంటాం. అది కూడా ఒక ప్రాబ్లం అని అనుకోండి. అని గురువు బంగారం కారకుడు, గోల్డ్ కారకుడు కూడా జూపిటరే. కాబట్టి బంగారం తాకట్టు పెట్టడం కావచ్చు, బంగారం కొనడం కావచ్చు, లేకపోతే బంగారం విషయానికి సంబంధించి లోపల కాస్త జాగ్రత్తగా చూసి భయం ఉంటది, భయం ఉంటుంది. అది ఎక్కడైతే మీరు పెడుతున్నారా కొంటున్నారా అది వ్యక్తిగత విషయము. కానీ బంగారానికి సంబంధించిన విషయాలు అయితే రాబోయే రోజుల్లో మీ జీవితం లోపల కాస్త ఒక మైండ్లో ఒక పాయింట్ ఉంటుంది, మన బంగారం కొనాలన్నా బంగారం ఇది చాలా ఒక పాయింట్ ఉంటుంది. అండ్ గురు జ్ఞానకారకుడు, గురు జ్ఞానకారకుడు కాబట్టి ఒకటి ఏంటంటే మనం ఏవైతే భౌతిక జీవితంలో జ్ఞానం అనుభవించుతుంటామో, జ్ఞానం తీసుకుంటుంటామో ఆ జ్ఞానాన్ని సరిగా ఉపయోగం చేయలేకపోతుంటాం. మనం సరిగా ఉపయోగం చేయలేకపోతుంటాం. ఎందుకు? దేవగురు బృహస్పతి మీ షష్ఠాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు, తెలుసుకోండి ఇది. అని ఇదే దేవగురు బృహస్పతి మీకు నిద్ర కూడా సరిగా పట్టనివాడు. ఇదే దేవగురు బృహస్పతి మీకు నిద్ర కూడా సరిగా పట్టనివాడు. ఎందుకు నిద్ర సరిగా పట్టనివాడు తెలుసుకోండి. తృతీయాధిపతి దేవగురు బృహస్పతి అవుతాడు. తృతీయ స్థానం ఇది మన ఎఫర్ట్, మనం ఏవైతే ప్రయత్నాలు చేస్తుంటామో డే టు లైఫ్ లోపల అవి ప్రయత్నాల అధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు. మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా సరిగ్గా వర్కౌట్ ఎందుకు కావట్లేదు ఒక చిన్న అనుమానం ఉంటది. ఇది మీకు అనుమానం ఇప్పుడు కాదు, I think చూసుకునేది లాస్ట్ 4-5 మంత్స్ ఇలాగే జరుగుతుంది. ప్రయత్నం అయితే చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాము, కానీ రిజల్ట్స్ అయితే అవుట్పుట్ అయితే అంత అనుకున్నట్టు రావట్లేదు. మీరు ప్రయత్నం చాలా బాగా చేస్తున్నారు, కానీ ఎవరైతే స్పిరిచువల్ లోపల చాలా ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి మంచి పనులు జరుగుతున్నాయి. ఎవరైతే దేవుడిని వదిలేసి మిగతా అన్ని చేస్తున్నారో వాళ్ళ ప్రయత్నాలు అన్ని విఫలమైపోతున్నాయి. కానీ స్పిరిచువల్ ప్రయత్నం చేసే వారు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి? బై బర్త్ జాతకం లోపల కనుక వృషభ రాశిలో ఏదైనా బ్యాడ్ ప్లానెట్ ఉంటే దాని ప్రభావం కూడా ఉంటది ఇక్కడ, ఇది తెలుసుకోండి. ఇంకొక పాయింట్ అంటే చెప్పాల్సింది ఇక్కడ శుక్రుడు అంటే మీ రాశ్యాధిపతి శుక్రుడు చతుర్థ స్థానంలో వచ్చాడు. 2 డిసెంబర్ రోజు రాబోతున్నాడు, కానీ వచ్చిన ప్రభావం కూడా ఉంటది. ఫోర్త్ హౌస్ లో రాబోతున్నాడు. ఫోర్త్ హౌస్ శుక్రునికి డైరెక్షన్ బలం ఎక్కువ వచ్చుద్ది అని ఫోర్త్ హౌస్ చూసుకుంటే స్థాన బలం ఉంటది, దిశా బలం స్థాన బలం ఉంటది. కాబట్టి ఈ శుక్రుడు తులారాశి వారికి ఏంటంటే భూమి, భవనం, వాహనం, సౌఖ్యానికి సంబంధించిన విషయాల లోపల ఒక శుభవార్త తప్పకుండా ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఏదైనా ప్రాపర్టీ కొనడం కావచ్చు, ఏదైనా ఆస్తి ఏదైనా మీకు ముందు నుంచి రావాల్సింది ఏదైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి పాజిటివ్ ఉండబోతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు చాలా రోజుల నుంచి ఒక పని కావాలని అనుకుంటున్నారు, కుటుంబం లోపల ఒక వ్యక్తిది ఆ పని అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. అని అష్టమాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల స్థానం మార్పు కూడా కనబడుతుంది. అంటే స్థానం మార్పుడు ఏంటంటే వాస్తులో ఏదో ప్రాబ్లం ఉంది, ఎవరో ఒకరు చెప్పారు వాస్తులో ప్రాబ్లం ఉంది. ఇల్లు మార్చే యోగం కూడా కనబడుతుంది, ఇల్లు మార్చే యోగం కూడా కనబడుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే సాటర్న్ అలాగే శని సంబంధం ద్విద్వాదశ సంబంధం ఉండడం వల్ల అని మార్స్ సంబంధం కూడా శుక్రుడు పైన ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే కొన్ని విషయాల లోపల బలవంతంగా కొన్ని ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది, బలవంతంగా కొన్ని ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. ఇది పాజిటివ్ అని నెగటివ్ అంటే పాజిటివ్ అని చెప్పుకోండి, కానీ క్యారెక్టర్ పరంగా ఇది అంత అనుకూలంగా ఉండదు. క్యారెక్టర్ పరంగా ఇది అంత అనుకూలంగా అస్సలు ఉండదు. బుద్ధి భ్రమహీన అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటది. మగ వాళ్ళన కావచ్చు, ఆడవాళ్ళని కావచ్చు, క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. చిన్న చిన్న ఆశలకు కావచ్చు, చిన్న చిన్న విషయాల కోసం క్యారెక్టర్ మారే అవకాశం కూడా కనబడుతుంది. చాలా జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. నేను ఏం చెప్పాలని అనుకుంటున్నారో అది మీకు తెలుసు కాబట్టి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక పాయింట్ చెప్పాల్సి ఏంటంటే ఇక్కడ బుధుడు కూడా వక్రగతి చెందాడు. ద్వాదశాధిపతి ధనస్థానంలో వక్రగతి పొందాడు. సేవింగ్స్ అయితే ప్రెసెంట్ అవ్వట్లేదు, ఇదైతే కనబడుతుంది. కానీ మీ డబ్బు ఎక్కడైతే ఖర్చు అయిపోతుందో అది మంచి కోసమే అవుతుంది. ఇది ఒకటి తెలుసుకోండి. చాలా మందికి ఏంటంటే డబ్బు ఖర్చు అయిపోతుంది, ఎక్కడ అనవసరమైన చోటు ఖర్చు అయిపోద్ది. కానీ తులారాశి వారికి అలా కాదు, తులారాశి వారికి మంచి చోటే ఖర్చు అవుతుంది, దిగులు పడకండి. అని ప్రెజెంట్ తులారాశికి ప్రెజెంట్ ఏంటంటే పాపకర్తరి యోగం నడుస్తుంది. పాపకర్తరి యోగ ప్రభావం ఉండడం వల్ల కాస్త తులారాశి వారికి మెంటలీ కాస్త ఎక్కువ టెన్షన్లో ఉన్నారు, మైండ్ సరిగా పని చేయట్లేదు. దానికి రెండు కారణాలు, ఒకటి మీ రాశి పాపకర్తరి యోగంలో ఉండడం, రెండోది మీ పంచమ స్థానంలో సాటర్న్ ఉన్నాడు. ఇది రెండే మీకు ప్రాబ్లం ఉంటే మిగతా ఈ జూపిటర్ ఏదైతే కుజున్నాడో వీళ్ళు మీకు ఎలానే హ్యాండిల్ చేయగలుగుతారు. ఇప్పుడు ఒక విషయం మీరు డైరెక్ట్ తెలుసుకోండి. హెల్త్ పరంగా తులారాశి వారు కాస్త జాగ్రత్తలు తప్పకుండా వహించాలి. మోకాళ్ళ నొప్పిలో వాళ్ళకైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు తప్పకుండా, అని షుగర్ ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా. ఆర్థిక క్షేత్రం ఎలా ఉందంటే ఫైనాన్షియల్ కండిషన్ ఓకే గుడ్, మరి అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. బ్యాంక్ నుంచి ఏదైనా లోన్ కనుక మీరు ప్రయత్నం నడుస్తున్నట్లయితే అది యాక్సెస్ అంటే అది అప్రూవల్ అయ్యే అవకాశం ఉండబోతుంది. ఎందుకంటే దేవగురు బృహస్పతి 9th aspect శుక్రుని పైన ఉండబోతుంది. అని జాబ్ చేసే వాళ్ళకి ఎలా ఉండబోతుంది, జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి బాగుండబోతుంది. కాస్త ఎవరిదైనా ఏదైనా స్త్రీది సహకారం తీసుకున్నట్లయితే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉండబోతుంది. లేకపోతే ఉద్యోగ స్థలం లోపల ఏదైనా స్త్రీ సహకారం తీసుకోండి, పని తప్పకుండా అయితే తీరుద్ది. స్త్రీ సహకారం తీసుకోండి, మాతృభావనతో తీసుకోండి. బిజినెస్ ఎలా ఉండబోతుంది, బిజినెస్ పరంగా చూసుకుంటే తులారాశి వారికి ప్రెసెంట్ ఓకే నార్మల్ గుడ్, మరి అంత నేను బాగా అయితే చెప్పలేను, నార్మల్ గా ఉండబోతుంది. అంటే మీరు ఎంతైతే ప్రయత్నం చేస్తున్నారో అంత రీచ్ అయితే అవ్వదు, కానీ మీ ప్రయత్నాన్ని అలాగే కొనసాగుతూ తీసుకెళ్ళండి. కెరియర్ పరంగా ఈ డిసెంబర్ లోపల సెకండ్ వీక్ లోపల ఒక ఇంపార్టెంట్ మీరు డిసిషన్ తీసుకోబోతున్నారు కెరియర్ కి సంబంధించి, అది కాస్త ఆలోచించి తీసుకోండి. ఫ్యామిలీ పరంగా కాస్త జాగ్రత్తగా, ఫ్యామిలీ పరంగా అంత బాగా కనిపించట్లేదు. ఫ్యామిలీ పరంగా మీ ఒత్తిడి ఎక్కువ ఉండబోతుంది. ఎందుకంటే సెకండ్ హౌస్ లో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఎక్కడైతే ఉంటాడో ఆ స్థానం లోపల చాలా ఎక్కువ వెలిగిస్తుంటాడు, అంతన అథారిటీ ఎక్కువ చూపిస్తుంటాడు. అండ్ ఈ సూర్యుడి పైన సాటర్న్ ఆస్పెక్ట్ కూడా ఉంది, రాహు ఆస్పెక్ట్ కూడా ఉండడం వల్ల మీ వల్లనే మీ ఫ్యామిలీ కాస్త చాలా ఎక్కువగా ఇది ఉండే అవకాశం ఉండబోతుంది. అదృష్టం ఎలా ఉండబోతుంది? అదృష్టం అంత అనుకూలంగా అయితే చెప్పట్లేదు, ఎందుకంటే వక్రగతిలో ఉండదు కదా బుధుడు, కాబట్టి నార్మల్ అని చెప్పుకోవచ్చు. మనం ఈ రాశిఫలం చూసుకున్నైతే 58% మనం అదృష్టం యోగం అని అనుకోండి. మిగతా ఏదైతే ఉందో అదిగా మీ జాతకం, అది మీ వ్యక్తిత్వ విషయాన్ని నేను వదిలేస్తున్నాను. కానీ రాశిఫలాలు చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాది కాస్త ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేస్తున్నాండి, ఏం దిగులు పడకండి. జరగాల్సింది తప్పకుండా జరుగుద్ది, కానీ మీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకండి. అని బద్ధకం కూడా కాస్త కనబడుతుంది, బద్ధకాన్ని వదిలేసి ముందుకెళ్ళండి. పరిహారాలు చేయాల్సిన అవసరం ఏదైనా ఉందా అంటే మీరు ముందు నుంచి ఏదైతే చేస్తున్నారో దాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ ముందుకెళ్ళండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.